Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఒక పెద్ద భారీ అగ్ని ప్రమాదమే జరిగింది ఆదివారం రోజు ఉదయం అని కూడా చెప్పుకోవచ్చు. అది ఎక్కడో కాదు, పాత బస్తీలో ఉన్న చార్మినార్ వద్ద అక్కడ గుల్జార్ హౌజ్లో జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా జరిగిన అతిపెద్ద అగ్ని ప్రమాదం అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి అగ్ని ప్రమాదం ఎప్పుడూ సంభవించలేదు. ఎంతో అంటే ఒక 3-4 ఫ్లోర్లు మంటలు అంటుకొని కూడా ఈ చల్లారిపోయిన ఇది కూడా మనం చూసాం. కానీ ఈ అగ్ని ప్రమాదంలో చిన్న షాప్లో ఈ గుల్జార్ హౌస్లో జరిగిన ఈ సంఘటన మాత్రము ఇంతమందిని బలి తీసుకుంది. దాదాపు 17 మందిని బలి తీసుకున్న అగ్ని ప్రమాదం, అంటే ఒక ఇంతమంది ప్రాణాలను బలి తీసుకున్న అగ్ని ప్రమాదం ఎప్పుడూ సంభవించలేదు. కానీ ఆదివారం రోజు ఉదయం మాత్రం సంభవించిందని చెప్పుకోవచ్చు. ఆదివారం ఉదయం 6:30 ప్రాంతంలో సంభవించిన ఈ అగ్ని ప్రమాదము మరి అక్కడ ఏం జరిగింది ఇది చెప్పడానికి ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే అక్కడ అగ్ని ప్రమాదం పాత బస్తీలో ఎలా జరిగింది, ఏం జరిగింది అసలు, అవి అక్కడ మెయిన్గా ఏంటంటే కమర్షియల్ స్పేసెస్, అవన్నీ కూడా కమర్షియల్ స్పేసెస్ అన్ని షాపులకు సంబంధించినవి కాబట్టి అక్కడ ముందే మనకు పాత బస్తీ చార్మినార్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఆడ చాలా ఇరుకిరుకు ప్లేసులు, ఆ ఇరుకిరుకు ప్లేస్లలోనే అందరూ కూడా కుటుంబాలు కుటుంబాలు బతికేస్తూ ఉంటాయి. పొద్దున్న లేస్తే రద్దీ ప్లేస్, అది చాలా రద్దీ ప్లేస్. అది ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈరోజు 17 మంది చనిపోవడంతోనే ఆగిపోయింది. యాక్చువల్గా అది సాయంత్రం పూట జరిగినట్లయితే ఎప్పుడైనా కూడా మధ్యాహ్నం నుంచి అక్కడ ఫుల్ రద్దీగా ఉంటుంది చార్మినార్ దగ్గర, అక్కడ చాలా మంది ప్రజలు ఉంటారు. మరి ఆ సమయంలో సాయంత్రం సమయంలో జరిగిన ఉంటే ఇంకెలా ఉండేదో పరిస్థితి తెలియదు. కానీ అది ఉదయం పూట మరి అక్కడ లోపల ఉన్న 4 ఏసీలు బ్లాస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ 4 ఏసీలు బ్లాస్ట్ అయిపోవడంతో మొత్తం కూడా పొగ కమ్ముకుపోయింది. పొగ కమ్ముకుపోయి కింద షాప్ నుంచి పైదాకా ఇల్లు వరకు పాకిపోయి అది మొత్తం కూడా ఊపిరాడక అక్కడే ఉన్న, అంటే అందరు కూడా ఉమ్మడి కుటుంబస్తులు, వాళ్ళందరూ కూడా ఏదో సరదాగా గడుపుదామని అక్కడికి రావడం కూడా జరిగిందట. మరి అక్కడికి రావడం జరిగినప్పుడు ఏం జరిగిందో తెలీదు. మరి 6 గంటల ప్రాంతంలో ఇది జరిగింది అని అంటున్నారు. కానీ అదే అంతకు ముందు ఏమైనా 4 గంటలకు తెల్లవారుజామున 4 గంటలకు అట్లా జరిగి ఉంటుందేమో అని కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కానీ ఈ 4 ఏసీలు అవి బ్లాస్ట్ అవ్వడం అనేది ఎక్కడా కూడా షార్ట్ సర్క్యూట్ అయినట్టుగా తెలియట్లేదు అని చెప్పేసి ఫైర్ సిబ్బంది కానీ అలాగే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్తూ ఉన్నారు. ఈ షార్ట్ సర్క్యూట్ అనేది ఎక్కడి నుంచి సంభవించింది, అసలు ఎక్కడ ఈ షార్ట్ సర్క్యూట్ ఇదైందనేది కూడా ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. కానీ 4 ఏసీలు మాత్రం బ్లాస్ట్ అయిపోయినాయి. అంతకంటే బాధాకరమైన విషయము, 2 తెలుగు రాష్ట్రాలను కదిలించి వేసిన విషయం ఏంటి అంటే, ఈ దిగ్భ్రాంతికి కూడా గురి చేస్తున్న విషయం ఏంటంటే 17 మంది చనిపోవడం.
అందులో 4 చిన్నారులు, 5 మంది మహిళలు, మిగతా వాళ్ళంతా పురుషులు ఉన్నారు. మరి చిన్నారులు కూడా వాళ్లకు ఊపిరాడక పొగ, దట్టమైన పొగతోటి వాళ్ళు చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మరి వాస్తవంగా నిన్న చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చిన డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు, అలాగే డిప్యూటీ మేయర్ విజయలక్ష్మి గారు, మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళంతా కూడా ఏం చెప్తున్నారంటే, ఇక ఇది 6 గంటల ప్రాంతంలో జరిగింది ఈ ప్రమాదము. వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేయడంతో 10 అంబులెన్స్లను ప్రభుత్వం వెంటనే పంపించింది. సమాచారం అందుకున్న వెంటనే అరగంటలో ఇక్కడ ఉన్నాయి 10 అంబులెన్సులు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్ ఇంజిన్స్ కానీ, అలాగే రెస్క్యూ టీమ్ కానీ అందరు కూడా హాఫ్ అన్ అవర్లో ఉన్నారు ఇక్కడ అని అంటున్నారు. కానీ అక్కడ ప్రాంతంలో ఉన్న నివాసులు మాత్రం ఏమంటున్నారంటే, లేదు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ 6 గంటలకు జరిగితే 8 గంటలకు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. కేవలం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ వల్లే ఈ ప్రమాదం జరిగింది. ఇంతమంది ప్రాణాలు పోవడానికి గల కారణము ఫైర్ డిపార్ట్మెంట్ అలర్ట్గా లేకపోవడము, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే జరిగింది అని అక్కడ నివాసులు చెప్తూ ఉన్నారు. ఈరోజు 17 మందిని బలి తీసుకుంది ప్రభుత్వము పాలనలో ఫెయిల్యూర్ అయింది అని వాళ్ళు అంటున్నారు. ఇంకొకటి కూడా కొన్ని ఎలిగేషన్స్ వినబడతా ఉన్నాయి. ఏంటంటే, ఫైర్ ఇంజన్స్ వచ్చాయి కానీ అందులో వాటర్ సరిపడా లేవు, కొన్ని వాటర్తో పరిగెత్తుకొని వచ్చారేమో తెలియదు కానీ మంటల్ని కూడా ఆర్పేసే అంత ఇది కాదు. ఇంకొకటి, అంబులెన్స్లలో ఆక్సిజన్ కూడా లేదు. రాగానే అంబులెన్స్లలో ఆక్సిజన్ ఉండుంటే వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ అందించును ఉంటే ఈ రెస్క్యూ టీమ్ వీళ్ళంతా వచ్చారు, దేనికి వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరు వచ్చారు, కానీ వాళ్ళకొకరు కూడా ఆక్సిజన్ అందించే ఇదిలో పరిస్థితుల్లో లేకపోయినారు. అంబులెన్స్లలో ఆక్సిజన్స్ లేవు కాబట్టి వాళ్ళకి అందించలేక చనిపోయారు, లేకపోతే వాళ్ళు కొంచెం ప్రాణాలతో అయినా బయటపడే వాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అవాస్తవం అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అక్కడికి చాలా మంది అంటే అన్ని పార్టీల నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు, అంత పరిశీలించారు. ఆ తర్వాత అక్కడ 17 మందిని రెస్క్యూ టీం బయటికి తీసుకొచ్చేసి అంబులెన్స్ల ద్వారా ఉస్మానియా మార్చురీకి తరలించడం జరిగింది. అందరినీ కూడా మార్చురీకి తరలించేయడంతో కూడా మళ్ళీ అక్కడికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, అలాగే విజయలక్ష్మి గారు అందరు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఓవైసీ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. కానీ దానికి ముందు కొన్ని విజువల్స్ మీకు చూపిస్తాను చూడండి, కొన్ని మీకు వివరిస్తాను చూడండి. ఇంకా ఆ పార్థివ దేహాలన్నింటినీ కూడా ఉస్మానియా మార్చురీకి తరలించిన తర్వాత అక్కడ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే విజయలక్ష్మి గారు వీళ్ళంతా వెళ్ళిన తర్వాత అక్కడ కుటుంబ సభ్యుల ఆందోళన ఎలా ఉంది అంటే, అందరు అంటున్నారు కదా కుటుంబ సభ్యులు వాళ్ళ మీద తిరగబడ్డారు అన్నారు అనేది నిజమే. ఎందుకు తిరగబడ్డారు అంటే కూడా కరెక్ట్ టైంకి ఫోన్ చేయగానే వెంటనే అలర్ట్ గా ఉండి సిబ్బంది మొత్తం కూడా అక్కడికి వచ్చి ఉంటే, వాళ్ళకి ఆక్సిజన్ అందించిన ఉంటే ఈరోజు 17 ప్రాణాలు బలయ్యేటివి కాదు. ప్రభుత్వం ఇక్కడ ఫెయిల్యూర్ అయింది అని చెప్పేసి కూడా వాళ్ళ మీద దాడి చేయడం అంటే ఆందోళనకు దిగారు. ఆందోళనకు దిగి వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేసుకున్నారు. ఎందుకంటే ఉస్మానియా ఆసుపత్రి వద్ద GHMC mayor Gadwal Vijayalakshmi, Congress MP Anil Kumar Yadav మీద వీళ్ళిద్దరి మీద కూడా తిరగబడ్డ మృతుల బంధువులు అంబులెన్స్ సమయానికి వస్తే మా కుటుంబ సభ్యులు బ్రతికేవారు, అంబులెన్స్ లో కనీసం ఆక్సిజన్ మాస్క్ కూడా లేదు, నేను రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించిన పాపానికి బుద్ధి వచ్చింది, మా ఇంట్లో 16 మంది చనిపోయారు మృతుల కుటుంబ సభ్యులు. అంటే వాళ్ళ ఆవేదన ఎలా ఉంది అంటే, ఈరోజు ప్రమాదం జరిగింది, జరగరాని ప్రమాదం, ఎవరు ఊహించలేని ప్రమాదం జరిగింది. జరిగిన తర్వాత కూడా వాళ్ళకి సమాచారం అందించినాక కూడా తొందరగా ప్రభుత్వం అలర్ట్ అవ్వలేదు, అవ్వకుండా తొందరగా పంపించలేదు. ఇప్పుడు అంబులెన్సులు కానీ, ఫైర్ ఇంజిన్స్ కానీ, రెస్క్యూ టీమ్ కానీ తొందరగా పంపించిన ఉంటే ఈ రోజున అంబులెన్స్ లో ఒక ఆక్సిజన్ మాస్క్ కూడా లేదు అంటే ఎంత దౌర్భాగ్యమో మనము. మరి నిన్న అంతా కూడా పొన్నం ప్రభాకర్ గారు అక్కడే ఉన్నారు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా అక్కడే ఉన్నారు నిన్ననైతే. మరి చనిపోయిన వాళ్ళంతా కూడా ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు కావడము, వాళ్ళంతా బంధువులు కావడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైంది. ఈ సంఘటన కూడా ఉదయము 6:16 చార్మినార్లో గుల్జార్ హౌస్ చౌరస్తాలోని G+2 భవనంలో మంటలు చెలరేగాయని సమాచారం వచ్చింది. మొగల్పురా ఫైర్ సిబ్బంది అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశానికి చేరుకున్నారు. భవనం G+2 అంతస్తులను కలిగి ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో చెలరేగిన మంటలు పై అంతస్తుకి వ్యాపించాయి. గ్రౌండ్ ఫ్లోర్ లో యాక్చువల్ గా షాప్ ఉంది, అక్కడ ఆ షాప్ లో సంభవించాయి. అగ్నిమాపక సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లను ఒకేసారి జరిగాయి. ఇంకొకటి, మొదటి అంతస్తులో చిక్కుకున్న 17 మందిని అగ్నిమాపక శాఖ సిబ్బంది రక్షించి ఆసుపత్రికి తరలించారు. ఆ 17 మంది ఇక్కడ చనిపోయింది. ఆల్రెడీ అక్కడ చనిపోయినాకే వాళ్ళు బయటికి తీసుకురావడం కూడా జరిగింది. కొంతమంది అక్కడ వాళ్ళు ఊపిరాడక కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆక్సిజన్లు అంబులెన్స్లలో ఆక్సిజన్ మాస్కులు కూడా లేక వాళ్ళు దారిలోనే చనిపోవడం జరిగింది. కొంతమంది ఆ చనిపోయిన ప్రహ్లాద్ 70 సంవత్సరాలు, మున్ని 70 సంవత్సరాలు, రాజేంద్ర మోడీ 65 సంవత్సరాలు, సుమిత్ర 60 సంవత్సరాలు, హామీ 7 సంవత్సరాలు చిన్నపిల్లలు, అభిషేక్ 31 సంవత్సరాలు, శీతల్ 35 సంవత్సరాలు, ప్రియాంష్ 4 సంవత్సరాలు, ఇరాజ్ 2 సంవత్సరాలు, ఆరుషి 3 సంవత్సరాలు, రిషబ్ 4 సంవత్సరాలు, ప్రథమ్ 6 ఇయర్స్. ఇక్కడ 6 నెలల సారీ 1.5 ఇయర్ ఆ అబ్బాయికి, అంటే సంవత్సరంన్నర ఉన్నాడు. అనియన్ 3, ఇంకా హర్ష 35 సంవత్సరాలు, పంకజ్ 36 సంవత్సరాలు, రజనీ 32 సంవత్సరాలు, ఇద్దు ఇద్దు 4 సంవత్సరాలు. అంటే ఈ అగ్ని ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు 17 మంది మొత్తం కూడా, అందులో చిన్న పిల్లలు, మహిళలు, పెద్దవాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ చనిపోయింది కూడా మొత్తం హిందూసే.
మొత్తం హిందూసే, మార్వాడిసు అంతా వాళ్ళే ఉన్నారు. మరి చూస్తున్న అగ్నిమాపక కేంద్రాల నుండి 12 ఫైర్ పరికరాలతో రెస్క్యూ నిర్వహించడం జరిగింది. మొత్తం 11 వాహనాలు, ఒక అగ్నిమాపక రోబో, 12 అగ్నిమాపక అధికారులు, 70 మంది సిబ్బంది మంటలను ఆర్పడంలో మరియు చిక్కుకున్న వారిని రక్షించడంలో పాల్గొన్నారు. మంటలను ఆర్పడానికి మొత్తం 2 గంటలు పట్టింది ఫైర్ డిపార్ట్మెంట్. చిక్కుకున్న వ్యక్తులను రక్షించడానికి, మంటలను ఆర్పడానికి, వ్యాపించకుండా నిరోధించడానికి అధికారులు, సిబ్బంది తీవ్రంగా కృషి చేశాము. అడ్వాన్స్డ్ ఫైర్ రోబోట్ బ్రోటో స్కైలిఫ్ట్ హైడ్రాలిక్ ప్లాట్ఫామ్ ను ఆపరేషన్లలో ఉపయోగించాము. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది అని దర్యాప్తు చేస్తున్నాము. దెబ్బతిన్న ఆస్తి విలువ ఇంకా అంచనాకు రాలేదని చెప్పేసి అక్కడున్న డిపార్ట్మెంట్ చెప్తూ ఉన్నారు రెస్క్యూ టీము. కానీ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు మేము రక్షించాము రక్షించాము అంటున్నారు. చనిపోయిన మృతదేహాలను రక్షించారు. వాస్తవంగా చెప్పాలి అంటే వాళ్ళే ఇప్పుడు చనిపోయిన వాళ్ళే బయటికి రావడం జరిగింది. మరి వాళ్ళకి దాదాపు అంటే నిన్న ఆదివారం కావడంతో కూడా మరి ఉస్మానియా మార్చురీలో సిబ్బంది లేకపోవడంతో ఓకే ప్రభుత్వం చెల్లించి వెంటనే సిబ్బందిని కూడా పిలిపించి వెంటనే ఆ మృతదేహాలకు పోస్ట్ మార్టం కూడా పూర్తి చేసేసి అక్కడ చాలా మంది అంటే ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళే అక్కడ 11 మంది ఉండడంతో కూడా అత్తాపూర్ సన్ రైజ్ విల్లాస్ లో ఉంటారు వాళ్ళు 11 మంది కూడా వాళ్ళని అక్కడికి పంపించడం జరిగింది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12కి ఆపోజిట్ పోలీస్ స్టేషన్ కి 2, ఇంకొకటి Sanath Nagar Swamy theatre back side, అలాగే మోతీనగర్ లోని రాజీవ్ నగర్ కి చెందిన 3 మృతదేహాలను అక్కడికి పంపించడం జరిగింది. అంటే ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి అనే దాన్ని బట్టి అలా ప్లేస్లలో కూడా పంపించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు జరిగేది కూడా అక్కడ చార్మినార్ వద్ద జరిగిన సంఘటనకు సంబంధించి అక్కడ అందరూ కూడా ఇప్పుడు అక్కడికి వచ్చి అన్ని పరిశీలించడం కూడా జరుగుతూ ఉంది. ఆ పరిశీలనలో భాగంగానే మరి అక్కడికైతే ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రాలేదు. మరి అతను రాలేదు కానీ అక్కడికి ఈ రోజు అంటే సోమవారం రోజు ఉదయం మాత్రము అక్కడికి కేటీఆర్, మరి మాజీ మంత్రి కేటీఆర్ అక్కడికి చేరుకోవడం జరిగింది. కాకపోతే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ వీళ్ళందరి కుటుంబాలకు సంబంధించి కూడా మృతుల కుటుంబాలకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మోడీ గారు కూడా వెంటనే దీని మీద స్పందించడం జరిగింది. తను ట్వీట్ పోస్ట్ కూడా చేయడం జరిగింది. నిన్ననే మోడీ గారు స్పందించి 2 లక్షలు కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. ఇంకొకటి ఇక్కడ చూస్తున్నాము, అగ్ని ప్రమాద ఘటనపై చార్మినార్ పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. మరి ఇంకొకటి మోడీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన చార్మినార్ పోలీసులు నిన్న ఉదయం 6:10 తన తండ్రి వినోద్ మోడీకి అత్యవసరంగా రావాలని ఫోన్ చేసిన రాహుల్ కాల్ అందుకున్న వెంటనే మేము తన తండ్రితో కలిసి గుల్జర్ హౌస్ కు చేరుకున్నాము. అప్పటికే భవనము గ్రౌండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లలో మంటలు వ్యాపిస్తూ ఉన్నాయి. అప్పటికే అక్కడ ఉన్నవారు అగ్నిమాపక శాఖ, డిఆర్ఎఫ్ టీమ్స్ సహాయ చర్యలు చేపట్టింది. బాధితులను వైద్య చికిత్స నిమిత్తం వేరియస్ హాస్పిటల్స్ తరలించారు. కానీ అక్కడ చనిపోయిన వెంటనే కూడా మళ్ళీ ఉస్మానియా మార్చురీకి తరలించడం జరిగింది. అగ్ని ప్రమాదం ఘటనపై క్షుణ్ణంగా విచారణ జరపాలని చార్మినార్ పోలీసులకు ఉత్తర్ మోడీ ఫిర్యాదులు కూడా చేయడము జరిగింది. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఉదయము మాజీ మంత్రి కేటీఆర్ గారు అక్కడికి చేరుకోవడం జరిగింది. తను మాట్లాడడం మీడియా సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. అగ్ని ప్రమాదంలో మరో ప్రాణం పోకుండా చూడండి, రాజకీయంగా మాట్లాడడానికి రాలేదు, ప్రభుత్వాలు ప్రజలకు ప్రాణాలు కాపాడాలి, 5 లక్షల పరిహారం ఇవ్వడం కాదు, ప్రాణాలపై దృష్టి పెట్టాలి ప్రభుత్వం అంటున్నారు కేటీఆర్ గారు. అంటే ఇక్కడ రాజకీయంగా నేను మాట్లాడడానికి రాలేదు, ప్రజల పట్ల, ప్రజల ప్రాణాల పట్ల దృష్టి పెట్టాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, అందాల పోటీల మీదే కాదు అగ్ని ప్రమాదాల మీద కూడా ఫోకస్ పెట్టండి. ఇప్పుడు అందాల భామలు కొంతమంది వచ్చారు మన తెలంగాణ రాష్ట్రానికి, వాళ్లకు మాత్రం మరి అన్ని తిప్పి చూపిస్తూ ఉన్నారు. ఆ టాపిక్ తర్వాత మాట్లాడుకుందాము, ఇందులో మాట్లాడే టాపిక్ కాదు. ఇంకొకటి, 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఘటనా స్థలానికి వచ్చి ఉంటే అధికారులు ఇంకా బాగా పనిచేసే వాళ్ళు. సమ్మర్ వచ్చే ముందు అగ్నిమాపక సిబ్బందితో ప్రభుత్వం సమీక్షలు సమావేశాలు నిర్వహించాలి. ఫైర్ ఇంజన్లు వచ్చాయి కానీ వాటర్ లేవు, సిబ్బందికి సరైన మాస్కులు లేవు, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిగ్నల్ లేకపోవడం దురదృష్టకరం. హైదరాబాద్ లో ఇదే అత్యంత భారీ అగ్ని ప్రమాదం. నిన్నటి రోజు దుర్భరమైన రోజుగా తమ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని మరి కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే ఏ నాయకులు వచ్చి ఏం మాట్లాడినా ఏం చేసినా ఒక ప్రాణాన్ని కూడా ఇక్కడ కాపాడలేకపోయారు అనేదైతే నిజం, అది వాస్తవం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి ఎండాకాలము వచ్చేసింది కాబట్టి చాలా చోట్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం మరి దీని పట్ల చర్యలు చేపట్టలేదు. నిన్న మాత్రం మరి అక్కడ పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వం ఇక మీదట గట్టి చర్యలు తీసుకుంటది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడికి హైడ్రా కమిషనర్ రంగనాథన్ కూడా రావడం జరిగింది. అక్కడ అందరు కూడా మాట్లాడారు మరి. కానీ ఇక్కడ మరి అసలు అక్కడ ఎక్కడి నుంచి షార్ట్ సర్క్యూట్ వచ్చింది, ఎక్కడి నుంచి సంభవించింది, ఏ వైర్ నుంచి ఎక్కడ పాకింది అనేది కూడా ఇప్పటి వరకు తెలియరాదు. కానీ 4 ఏసీలు మాత్రం ఎలా బ్లాస్ట్ అయ్యాయి అనేది తెలియట్లేదు. ఆ 4 ఏసీలు బ్లాస్ట్ అవ్వడము ఇదంతా కూడా. ఇంకొకటి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళు 17 మంది ప్రాణాలు కోల్పోయారు. సెకండ్ ఫ్లోర్ వాళ్ళని మొత్తం కూడా రెస్క్యూ టీమ్ మొత్తము వాళ్ళను సురక్షితంగా బయటికి తీసుకురావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతూనే ఉంది. అక్కడికి అందరూ నాయకులంతా, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి పరిశీలిస్తూ ఉన్నారు. కానీ అత్తాపూర్ నిన్న చూసుకున్నట్లయితే నిన్న రాత్రి అత్తాపూర్కు సంబంధించిన సిఐ మీద మాత్రం అత్తాపూర్ వాళ్ళు ఎంతమంది 11 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తూ సిఐ మీదకి వెళ్ళడం కూడా, సిఐ మీద దాడికి కూడా పాల్పడడం జరిగింది. ఎందుకంటే మా కుటుంబాలను నాశనం చేసింది అంటే ఈ రోజు వాళ్ళని చనిపోయేలాగా చేసిందే ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, ఇటు రెస్క్యూ టీం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అయ్యారు. ఎందుకు అంటే కూడా వాళ్ళకి కావాల్సిన ఆక్సిజన్ అందించలేకపోయారు, కావాల్సినంత మంటలు ఆర్పడానికి నీళ్ళని కూడా దగ్గర పెట్టుకోలేకపోయారు కాబట్టి ఫెయిల్యూర్ అయింది. మా కుటుంబాలు చనిపోవడానికి కారణం మీరే అని చెప్పేసి కూడా రాత్రి వాళ్ళు సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఆవేదన అయితే వ్యక్తం చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ కూడా పోరాడుతున్నారు, ప్రభుత్వాన్ని నిలదీస్తాము అని అంటున్నారు. కానీ కుటుంబ సభ్యులకు మాత్రం అండగా నిలబడతామని ప్రభుత్వం అయితే మాట ఇస్తూ ఉంది. కానీ కుటుంబమే పోయిన తర్వాత ఏ కుటుంబానికి అండగా నిలబడతారని వాళ్ళు అడుగుతున్నారు. ఈ క్షణాలను అయితే చూస్తున్నాము. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించడం మొదటిసారి కాబట్టి ఇంకా ఎక్కడ కూడా ఇలాంటి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ప్రభుత్వము చర్యలు చేపడితే బాగుంటుందని హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.